వేములవాడ మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేసే ప్రధాన పార్టీల అభ్యర్థులు పోటాపోటీగా ప్రచారం చేస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ పట్టణంలోని 26వ వార్డు బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మామిండ్ల జమున కనుక అయితే ఇక్కడ వార్డులో పెద్ద ఎత్తున అయితే ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ప్రస్తుతం ఇక్కడ వారు కౌన్సిలర్గా గెలిస్తే ఎలాంటి అభివృద్ధి చేయబోతున్నారన్న విషయాన్ని ఆమె మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, గత కొన్ని రోజులుగా ప్రచారం చేస్తారు, మరి వార్డు ప్రజలు ఓట్లు అడిగితే ఏం చెప్తున్నారు, ఏమంటున్నారు?
అందరూ చాలా బాగా స్పందిస్తున్నారు.
ఓకే
గత ప్రభుత్వంలో మన కేసీఆర్ సార్ గారు చేసిన అభివృద్ధి పనులందరూ ప్రతి ఇంటి తల్లి, ఆడబిడ్డ, అక్కలు, చెల్లెళ్ళు అందరూ వాళ్ళ మనసాక్షిగా మనస్ఫూర్తితో నాకు చాలా బాగా స్పందన వస్తున్నది. మళ్ళీ సారే రావాలి, కారే రావాలి అన్న నినాదంతో ప్రతి ఒక్క గుండెల్లో సారు ఉండిపోయిండు.
okay okay
ప్రతి ఇంటి సమస్యల్ని నేను అందరినీ లోతుగా వెళ్తూ తెలుసుకుంటూ వస్తున్నా. డ్రైనేజీ ప్రాబ్లం కానీ, అభివృద్ధి ప్రాబ్లమ్స్ కానీ, వాటర్ ఏ ప్రాబ్లం అయినా, సీసీ రోడ్లు ఏవైనా గత ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధే కానీ గత 5 సంవత్సరాల నుంచి మనకు అభివృద్ధి లేదనే తెలియజేస్తున్నారు ప్రతి ఒక్కరు.
okay okay
నేను ఈ వార్డులో నన్ను కంపల్సరీ ఎంచుకొని నాకు భారీ అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపిస్తే నేను ప్రజలకి అధికారులకి మధ్య వారధిగా ఉండి ప్రజల గుండెల్లో ఉండి ప్రజల మధ్యలో ఉంటూ నిరంతరం నేను వాళ్ళ అభివృద్ధికి తోడ్పడతానని 26 వార్డు ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. నా అధికారుల నుంచే కాకుండా నా సొంత ఖర్చులతో కూడా ఏది వాళ్ళు అడిగినా కూడా నేను వెనుకకి రాకుంటూ వెన్నంటూ ఉంటూ ప్రతి ఒక్క పనిలో అన్ని పనులు చేస్తానని నా వార్డు ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
okay. అంటే వార్డులో ప్రధానంగా ఏం సమస్యలు ఉన్నాయి, అంటే ప్రజలకు ఎలాంటి హామీలు ఇస్తుర్రు, అంటే గెలిస్తే ఏం చేయబోతున్నారు?
మేము వార్డులో సీసీ కెమెరాలు మన ప్రతి ఇంటి మహిళలకి, నాతోటి అక్కలకి, చెల్లెళ్ళకి కానీ అందరికీ భద్రత ఉండాలనే ఉద్దేశంతో వార్డులోని అందరి సమస్యలు నేను తెలుసుకొని సీసీ కెమెరాలు, త్రాగునీరు, పారిశుద్ధ్యం, డ్రైనేజీ అన్నింటికి హామీలు ఇస్తున్నాం.
ఓకే. అంటే చదువుకున్నటువంటి విద్యావంతురాలు ఉన్నట్లు కనిపిస్తుంది. అంటే ఇంతకు మీ కుటుంబ నేపథ్యం గురించి మీరు ఏం చెప్తారు? మీరు
మీ
ఇంతకుముందు ఏం చేస్తారు?
ఎంబీఏ చేసిన, ఎంబీఏలో ఫినాన్స్.
ఓకే.
అందుకే ప్రజలందరూ కూడా ఆలోచించి ఒక చదువుకున్న అమ్మాయికి అవకాశం ఇవ్వాలని కంపల్సరీ ఎంచుకోవాలని ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నారు.
బట్ ఇదే బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థికి మద్దతుగా కోనరావుపేట మండలానికి చెందినటువంటి మహిళా నాయకురాలు అయితే ఉన్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ప్రస్తుతం అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఇక్కడేమో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు పోటీలో ఉన్నారు. మరి అభివృద్ధి జరగాలంటే అధికార పార్టీ అభ్యర్థులను గెలిపించాలంటూ స్థానిక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ప్రచారం చేస్తారు. దీన్ని ఏ విధంగా చూస్తారు?
దీన్ని వాళ్ళు ఎప్పుడు ఎన్నికలు రాగానే వాళ్ళు వాడుకునే అనౌన్స్మెంట్ ఇది.
Okay okay
actually ఇప్పుడు ఇంతకుముందు ఎలక్షన్స్ వచ్చినప్పుడు కూడా అట్లానే హామీ ఇచ్చిండ్రు, present ఇప్పుడు వచ్చినప్పుడు కూడా అదే ఇస్తున్నారు.
okay
వాళ్ళు యాక్చువల్లీ వాళ్ళు ఉన్నారు, పవర్లో ఉన్నారు, కానీ ఎటువంటి ప్రయోజనం లేదు. అది ప్రజల నుంచే మనకు వస్తుంది.
okay
so ఇప్పుడు కూడా ప్రస్తుతం అదే పట్టుకొని తిరుగుతున్నారు తప్ప వాళ్ళు ఇచ్చే హామీలు ఏవి కూడా వాళ్ళు నెరవేర్చే ఉద్దేశం వాళ్ళు లేరు. జస్ట్ ఎలక్షన్స్ టైంలో వాళ్ళు ఇచ్చే చిన్న సెంటిమెంట్ అనమాట. వాళ్ళు సింపతి.
okay. అంటే ఎంతమంది గెలుస్తారు? వేములవాడలో 28 వార్డులు ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు ఎంతమంది గెలుస్తారు అనుకుంటారు మరి?
26 గెలుస్తారు, 26
26. ఓకే. చేస్తారు, అభివృద్ధి చేస్తారా మరి? అధికార పార్టీని తట్టుకుని ఆ ప్రతిపక్ష పార్టీ అభ్యర్థులు మరి అభివృద్ధి చేసే అవకాశం ఉందంటారా? మరి నిధులు తీసుకొస్తారా?
తప్పకుండా చేస్తాం, పోరాడతాం.
పోరాడతారు.
మా కౌన్సిలర్ అందరూ, మేమందరము, పార్టీ అందరం కూడా మేమందరం పోరాడతాము.
ఏం చెప్తారు మీరు? బీఆర్ఎస్ పార్టీ మహిళా నాయకురాలుగా ఉన్నారు, మరి వేములవాడ ప్రజలకు మీరు ఏం చెప్తారు?
వేములవాడ ప్రజలకు ఒకటే నేను చెప్పేది, ఏం లేదండి. ఇంతకుముందు కూడా మనము 10 సంవత్సరాలు కేసీఆర్ గారు ఉన్నప్పుడు మనము ఎలాంటి అభివృద్ధి జరిగింది. ఈ 2 సంవత్సరాల నుంచి వాళ్ళు ప్రతిసారి ఎన్నికలలో ఏదో ఒకటి పథకాలు తీసుకురావడము, మేము చేస్తామనడము, స్కిప్ చేయడము అలాగే జరుగుతుంది. ప్రస్తుతం కూడా అదే ఉంది. అది మీరు జస్ట్ మీ దృష్టిలో పెట్టుకోండి అంతే. అదొకటి వాళ్ళు హామీలు టైంకి ఇచ్చి నెరవేర్చకుండా స్కిప్ చేయడమే తప్ప వాళ్ళు మాటని నిలబెట్టుకుంది అయితే ఎప్పుడూ లేదు.
Right.
Last ఇప్పుడు ప్రజెంట్ కూడా వేములవాడ ఈ రోడ్స్ అవి ఇవన్నీ కూడా ఎలక్షన్ మూమెంట్లోనే వేపిస్తున్నారు.
Okay
అంతకుముందు వేయించవచ్చు కదా, మరి ఇప్పుడు టైంకి ఎందుకు వేపిస్తున్నారు?
okay
so ఇవన్నీ వాళ్ళు చూస్తున్నారు, మేము చెప్పాల్సిన అవసరం కూడా లేదు. యాక్చువల్లీ మేము నిన్న మొన్న నుంచి చేసే క్యాంపెయిన్లో ప్రతి ఒక్కళ్ళ రెస్పాన్స్ బాగుంది.
okay
మేము కోల్పోయినాం కేసీఆర్ గారు, వారు మా గుండెల్లో ఉన్నారు. సో మేము వారిని పొడగొట్టుకున్నాము. ఈసారి మాత్రం కంపల్సరీ మేము తీసుకొచ్చుకుంటామని వాళ్ళు గట్టిగా మాకు హామీ ఇచ్చారు. నిన్న కానీ మొన్న కానీ వాళ్ళు చెప్తున్నారు, మేము మాట్లాడాల్సిన అవసరం లేదు.
okay
మేము వెళ్ళి ఎదురు నిలబడగానే వాళ్ళే మాకు చెప్తున్నారు. ముఖ్యంగా ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళు, ఇప్పుడు ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళు, మహిళలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడు బస్సు దగ్గర కానివ్వండి, మాకు ఏవైతే మా హామీ ఇచ్చినారో అవేం నెరవేర్చలేదు.
okay
so అవన్నీ వారి దృష్టిలో పెట్టుకొని వాళ్ళు మాకు మంచి స్పందన వస్తుందండి మాకైతే.
okay. ప్రతి 26 వార్డులో తన సతీమణిని గెలిపించాలంటూ మామిళ్ళ కనకయ్య కూడా ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, 26 వార్డు ప్రజలకు
వార్డు ప్రజలకు నేను 26 అంటే వాళ్ళు కోరిన సీసీ కెమెరాలు కానీ, డ్రైనేజీలు కానీ, ఇంకా ఏదైనా ముందు ముందు చేయడానికి మేము చేస్తాం.
ఓకే ఓకే
అలాగే చెల్మెడ సార్ గారిది హాస్పిటల్ 100 ఎకరాల్లో ఫ్రీగా కూడా ట్రీట్మెంట్ చేస్తాను సార్ కూడా హామీ ఇచ్చారు.
ఓకే రైట్. అవును.
అది కూడా మేము చేస్తామని చెప్తున్నాం.
రైట్. ఇది వేములవాడ పట్టణ అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థులు గెలిస్తేనే అభివృద్ధి జరుగుతుంది అంటూ ఇక్కడ విస్తృతంగా ప్రజలకైతే ప్రచారం కల్పిస్తున్నారు. మరి ఖచ్చితంగా మరి ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీ ఓడుతుంది అని తెలియాలంటే మరికొద్ది రోజులు ఆగాల్సి ఉంది. కెమెరా పర్సన్ రాజుతో ప్రశాంత్, TV8 Vemulawada నుంచి.